సరేగా
అక్కడ ఉన్నటువంటి పంతులు గారు స్వామి చెప్పిస్తారు. మరి ఆ ప్రమాణాన్ని చేస్తున్నప్పుడు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉండాలి. మరి ప్రస్తుత కాలంలో ఏం చేస్తున్నారు తెలుసా? వారు ఆ తెరదించి అలా జీలకర్ర బెల్లం పెట్టంగానే వెంటనే అమ్మ ఫోటో అంటాడు.
అన్నా, ఈ జత అయిపోతున్న పాలేరు వారు రావాలి రెడీగా. 8వ జత వారు, 6వ జత 7వ జత లేరండి.
ఇప్పుడు చెప్పే చెప్తున్నాడో అర్థం కాదు. అంటే మనం ఏం చేస్తున్నామంటే అందరూ కూడా ఎంతో వృద్ధి చెందుతూ ఉన్నాం, ముందు ముందు ఇంకా ఎంతో ఆచారాలను సాంప్రదాయాలను కించపరిచేటువంటి విధంగా
శోభావళి ఆశీస్సులతో KBRM BULLS శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అసలు పెద్దవాళ్ళని తెలుసుకొని దాన్ని కరెక్ట్గా ఆచరణ చేయండి. అప్పుడే మనకు సత్సంగత్వం అన్నీ కూడా చక్కగా మనకు కావాల్సినవన్నీ కూడా మనకు విరివిగా లభిస్తాయి. ప్రస్తుత కాలంలో పెద్ద సమస్య ఏమిటంటే మాకు సంతానం కలగండి స్వామి అని అందరూ కూడా మాకు సంతానం కలిగేటువంటి విధంగా ఏదైనా చేయండి స్వామి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఆ తిథి సమయంలో అన్నదానం, ఇటువంటి క్షేత్రాలలో అన్నదానం చేస్తే చాలు, ఏమవుతుంది? పితృదోషాల వల్లే సంతానం ఆలస్యం అవుతుంది అని చెప్పి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి సమస్త దోషములన్నీ కూడా తొలగింపజేసేటువంటిదే దివ్య భవ్యమైనటువంటి తిరుకళ్యాణ మహోత్సవం.
ఈ జత యజమానికి 2 జతలు ఉన్నాయి. ఈ జత ఒకటి, తర్వాత మరి ఒక జత ఉంది.
దివ్యమైనటువంటి కళ్యాణ మహోత్సవంలో అమ్మవారు
KBRM BULLS కట్టుబడి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డోలుని ఒక్కసారి గట్టిగా కొట్టారు. ఎందుకోసమో తెలుసా? సావధాన సుముహూర్తే సావధాన. సావధాన అంటే ఏమిటి? స్కూల్స్లో చెప్పేవాళ్ళు సావధాన.
కెవ్వో కేక
ఇప్పుడు ప్రస్తుతం ఏమైందో తెలుసా?
చీపాడ అయ్యా పాపనయ్యా. ఆహా,
2 గంటలు మీరందరూ కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చినా అలసిపోయినా కూర్చొని ఇంతసేపు ఉన్నారు కదా, మీరు ఉన్నటువంటి దానికి ప్రతిఫలం వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది.
పూర్తిగా నచ్చుకోవాలి.
ఎవరూ కూడా మనస్సులో ఎటువంటి చింతలు
రెండవ రౌండ్ వందల అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. అనా సైడ్ రండి మీరు. నిమిషం 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆ స్వామివారు అమ్మవారు జరిగేటటువంటి విశేషమైనటువంటి యొక్క కళ్యాణ మహోత్సవంలో అత్యంతమైనటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం ఈ యొక్క పురదీరక ప్రధానం. కాబట్టి ఆ ఘట్టం జరుగుతూ ఉంది. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన అని చెప్పి ఈ యొక్క మంత్రాన్ని చెబుతారు. కాబట్టి ఆ విధంగా సావధాన చిత్తులమై
శ్రీ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి.
ముహూర్తం కూడా ఆసన్నమైనది. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క నామాన్ని ముక్తకంఠంతో ఏకకంఠంతో మనందరం కూడా మన భక్తిని చాటుకుంటే ఆ భగవంతుడు కూడా మరింత మరింత ఆనందింపజేసి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత కన్నా నిమిషం 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. గౌరవనీయులు శ్రీ నాగనాగేశ్వర స్వామి కోన పునరుద్ధారకులు కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు, వారి మనవల్లైనటువంటి ప్రస్తుతం శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారికి, వారి సోదరుడైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారికి ఇరువురికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. KBRM BULLS కట్టుబడి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! కెవ్వు కేక! కేకలయ్యాల, విజిల్లు కొట్టాలా? మీ నుంచి స్పందన. ఆహాహాహా! కెవ్వు కేక! పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం 30 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 42 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. అటు చివర ఇటు చివర పూర్తిగా బార్డర్ లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాటు తీయాలి. ఆ! ఆ! కెవ్వు కేక! వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఐదవ రౌండ్ 1200.
50 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బలయ్యగారిపల్లి వారి జత కన్నా నిమిషం 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కరెన్సీ కొత్తది బాటలైన బండ టచ్ అయితే కేక. ఆహా ఆహా ఆహా. కెవ్వు కేక. ఆహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. KBRM BULLS కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా స్వాగతం, సుస్వాగతం అండి. ఎటువంటి కార్యక్రమాలున్నా కూడా నలుదిశలా తెలియజేయాలంటే ఒక ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్. పంతులు ఫుల్గా ఛార్జింగ్ పెట్టాడు. ఇంకా మోత మోగుతుంది, ముడ్డి వాగిపోతుంది, పైన ఎండ, ముడ్డి మీద మంట, తుక్కు తుక్కే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బలేగారిపల్లి వారి జత కన్నా 13 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 57 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. KBRM BULLS కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం. కొట్టాల గంట పెట్టాల ఛార్జింగ్ ఆశావాసి గారు. కేకలు, చప్పట్లు, పంతులు, పాటలు. అబ్బో, మోత మోగిపోతుంది. తొక్కు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగుల 9 అంగుళాల, 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది పంతులు. పగ్గాల రథసారథి సీపాడు అయ్యా బాపనయ్య. సమయం కరదిప్పి కొట్ట. కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? ఈ అవ్వ రచ్చ రచ్చే. తొక్కు. మట్టగా పమ్మ రేపుతున్నాడు పంతులు. ఆహా! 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 అటు చివరికి వెళ్ళి తిరిగి 24.
రవీనా దీనేమో నాకు.
అయ్యా నాగపట్నం సీను అంట, నువ్వు ఎత్తుకులాడుతున్నావు, మీ కొడుకు ఇక్కడ ఉన్నాడు కోర్టులో, ఎవరో చూసుకోండి. ఎలా ఆయన పేరా? 2 నిమిషాలు ఉన్నది సమయం అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 24 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. తిరిగి ఒక్క అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం, టైం చెప్పాలి, ఒక్క నిమిషం. 24 అడుగుల 10 అంగుళాలు. మంటగా మంట ఎక్కింది పో. సమయం ఏనన్నా
12 సంవత్సరాలు వేదాన్ని అభ్యసించి
ఒక్క నిమిషము ఉన్నది, అవకాశం ఉంది పంతులు.
ముఖ్యంగా పాప తిరుమల కోసం మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి శ్రద్ధగా వేదాన్ని మనకు రాకపోయినా కూడా
ఆహా, కేక. ఓకే, ప్రస్తుతం కొనసాగుతున్నాయి.
అద్భుతమైనటువంటి
30 సెకండ్లు ఉన్నది.
వ్యక్తుల చేత ఈ కళ్యాణం నిర్వహింపబడుతుంది. అలాగే
సమయం 20 సెకండ్లు.
అందరికీ ఆశీస్సులు అందిస్తాం.
ఆట 10 సెకండ్లు.
వెళ్తూ ఉన్నాం.
డాక్టర్ రావాలి. ప్రస్తుతానికైతే ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇన్స్టెంట్ కాఫీ కాదు, వెంటనే పాలల్లో వేసిన వెంటనే రంగరించి తాగేదాన్ని. దేవుడు కూడా పరీక్ష నిమిత్తం ఎంతో ప్రార్థన చేస్తే గానీ దేవుడు పలకడు. ఎంతో ఓర్పు ఉండాలి, ఎంతో ఇది ఉండాలి. ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నామంటే కూడా మేము కూడా మా జీవితాన్ని 22 సంవత్సరాలు అంకితం చేశాను. 32 దేవళాలు కట్టాను. ఇప్పుడు 3వ దేవళం కట్టడానికి వచ్చాను. 32 దేవళాలు. ఇదిగో మా తాత ఇక్కడే ఉన్నాడు, వెల్లటూరి కృష్ణారెడ్డి గారి కుమారుడు మహేశ్వర రెడ్డి ఇక్కడే ఉన్నాడు. అద్భుతమైన తాత. ఎన్ని దేవళాలు ఎందుకు?
ఐదవ జత అయినటువంటి శ్రీ శోభావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2311 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 10వ రౌండ్లో 61 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగాయి జత.